హలో హాయ్ ఫ్రెండ్స్, సలాడ్ చేసుకున్నాం. సలాడ్ ఎలా చేసుకోవాలంటే బీన్స్ గింజలు ఎర్రవి తీసుకున్నాను, శనక్కాయ పప్పులు తీసుకున్నా. అవి కొద్దిసేపు నానబెట్టేసి వెంటనే తర్వాత ఉడకబెట్టేసినాను. ఫస్ట్ ఎర్ర బీన్స్ గింజలు వేసి ఉడకబెడుతున్నాను. కొంచెం ఉడికినాక శనగపప్పులు అనేది వేసినాను. ఈలోగా అవి ఉడికేలోగా మనం క్యారెట్ కియారు తురుముకున్నాము. తురుముకొని అవి ఉడకబెట్టిన గింజలు కలుపుకొని సలాడ్ చేసుకుంటే చాలా హెల్దీ, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా హెల్దీ. ఒకసారి ట్రై చేసి చూడండి తెలియని వాళ్ళు ఉంటే. ఇది నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది. స్నాక్గా సలాడా చాలా బాగుంది. అన్నం లేకైనా మామూలుగా ఒట్టిది తినేదానికైనా బాగుంది ట్రై చేసి ఉంటేను. మీరు కూడా తెలియని వాళ్ళంటే ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఇలా కియారు క్యారెట్ అన్నీ తురుముకుంటున్నాను, పొయ్యి మీద అవి వేసేసి ఉడకబెట్టుకుంటా. ఇలా తురిమేసేసుకొని మనం ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటున్నాం కదా ఎర్ర బీన్స్ గింజలు, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇవి నానబెట్టిన శనగపప్పులు, వేరుశనగపప్పులు కూడా వాటిల్లో పోసేసినాను. పోసి కలుపుతూ ఉన్నాను. ఇక్కడ కరెంటు వంట రూమ్లో కరెంట్ లైట్ లేదు, లైట్ పోయింది. అందువల్ల లైట్ మీకు సరిగా వెలుతురు అనేది కనిపించలేదు. అవి శనగపప్పులు వేసేసి ఎర్ర బీన్స్ గింజలు అవి ఉడుకుతూ ఉన్నాయి. ఉప్పు వేసుకున్నాక బాగా ఉడికేసినాక నీళ్ళన్నీ వంచేసేసి మనం తురుము పెట్టుకున్న బీట్రూటు, సారీ క్యారెట్, కియారు, క్యారెట్ కియారు తురుము పెట్టుకున్నాం కాబట్టి వాటిల్లో కలిపేసుకుంటే సరిపోతుంది. తిరగబాతులు అయినా అవసరం లేదు. తురుము పెట్టుకున్న పచ్చి వెజిటేబుల్లోకి ఈ ఉడకబెట్టుకుని ఉప్పేసుకుని ఉడకబెట్టుకున్న వాటి కలిపేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉన్నింది, చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీ వరకు వస్తాయి. Okay friends.